హాయ్ అండి. ఈరోజు కాకరకాయ కూర చేదు లేకుండా ఎలా చేసుకోవాలనో చేసి చూపిస్తాను. మీరు కూడా ఈ విధంగా చేయండి. పిల్లలు అస్సలు వద్దనకుండా తినేస్తారనమాట. ముందుగా నేను హాఫ్ కేజీ కాకరకాయలు తీసుకున్నాను. ఈ విధంగా పైన లైట్గా అది చెక్కు తీసానమాట. తర్వాత ఈ విధంగా కట్ చేసుకోవాలన్నమాట. కట్ చేసుకొని ఒక 2 సార్లు కడిగి నీళ్ళు పోసి అందులో కొంచెము పసుపు, కొంచెం ఉప్పు వేసి మెత్తగా ఉడకబెట్టుకోవాలన్నమాట. అవి ఉడుకుతున్న టైంలో మనము ఒక చిన్న కప్పు తీసుకొని ఆ కప్పులో కొంచెం చింతపండు నానబెట్టుకోవాలి. అవి ఉడికేసరికి మనకి ఈ చింతపండు కూడా నానిపోతుంది. చూడండి, ఈ విధంగా ఉడకబెట్టుకోవాలన్నమాట. ఇందులో ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టుకున్నాం కదా, ఇంకా దీనిని పక్కన పెట్టి ఒక కడాయిలో కొంచెం నూనె పోసుకొని ఒక ఆనియన్ని కట్ చేసుకొని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం పచ్చితనం పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత అందులో కొంచెం అల్లం మసాలా వేసుకోవాలి. దీన్ని పచ్చివాసన పోయే వరకు కొంచెం అట్లా కలుపుకోండి. మనము కాకరకాయ కనీసము వారానికి ఒక్కసారన్నా తినాలండి ఖచ్చితంగా. అది ఫ్రై అయిన తర్వాత ఈ విధంగా టమాటాలు వేసుకోండి. ఒక టమాటో వేసుకోండి. నేను హాఫ్ కేజీకి ఒక టమాటో వేసాను అనమాట. ఎందుకంటే మళ్ళీ చింతపండు నానబెట్టాము కదండి, ఆ రసం కూడా అందులో వేస్తామన్నమాట. కాబట్టి మనము ఒక టమాటో అయితే సరిపోతుంది. తర్వాత ఉప్పు, కారం, పసుపు మళ్ళీ వేసుకోవాలి ఇందులో. మళ్ళీ నేను ఎందుకంటున్నానంటే మనము ఉడకబెట్టేటప్పుడు ఉప్పు పసుపు వేసాం కదండి, అందుకని ఇందులో కూడా మళ్ళీ వేసుకోవాలంటున్నాను అనమాట. నాకు నానబెట్టుకున్నాం కదండి, ఆ చింతపండు రసం కూడా ఇప్పుడే పోసేసుకోవాలి. పోసుకున్న తర్వాత మనం ఉడకబెట్టుకున్న ఈ కాకరకాయ ముక్కల్ని అందులో వేసుకోవాలన్నమాట. తర్వాత దీనిలోకి కొంచెం నీళ్ళు పోసి కాసేపు మూత పెట్టుకోవాలి. ఎందుకంటే ఈ ఉప్పు కారం అవన్నీ ముక్కలకి పడుతుందన్నట్లు కొంచెం సేపు పెట్టుకోవాలన్నమాట. చూపించిన విధంగా మీరు కాకరకాయ కూరని పిల్లలకు చేసి పెట్టినా సరే వాళ్ళు కాదనకుండా తింటారనమాట. ఎందుకంటే ఇది అస్సలు చేదు కనపడదు. ఎంతసేపు ఉప్పు పులుపు కారమే కనిపిస్తుంది కానీ చేదు అస్సలు కనపడదు. ఒకసారి మీరు ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. కాకరకాయ వల్ల ప్రయోజనాలు అనేకం. తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. ఇదండి ఇవాల్టి వీడియో. ఉంటానండి.